హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు రైతులు ఉన్నారో వాళ్ళందరికీ దీపావళి కానుకగా ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి సెప్టెంబర్ నెల సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులకైతే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు. ఇక ఎవరైతే రైతులు ఉన్నారో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం వారికైతే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు దీపావళి పండుగ కానుకగానైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates చేయించుకుంటారో వారి రైతన్నల ఖాతాలలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుండి ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయల డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా నవంబర్ నెల మొదటి వారంలోనైనా ఈ నెల చివరి వారంలోనైనా కొత్త పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా రిలీజ్ చేయబోతున్నట్లు భారీగానైతే అప్డేట్స్ రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.